ప్రపంచమంతా షాక్, సుప్రీం కోర్ట్ సంచలన తీర్పు అనే ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎక్కువ మంది చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారో. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూస్తున్నాం సుప్రీం కోర్టు అని చెప్పి. సుప్రీం కోర్టు ప్రపంచమంతా శాఖ అయ్యేలా ఒక కీలక తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాం మొదటిసారిగా సుప్రీం కోర్టు కొలీజియం తిరస్కరించింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి భారీ శాఖనైతే ఇవ్వడమే జరిగింది. న్యాయమూర్తి పదవి ఇవ్వద్దనడానికి రాజకీయ నేపథ్యం తగిన కారణం కాదని చెప్పి పేర్కొంది. ఇక్కడ చూస్తున్న న్యాయవాది మనోజ్ పులంబి మాధవన్ను కేరళ హైకోర్టు న్యాయమూర్తిగా నియమిస్తూ కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. సో ముఖ్యంగా గవర్నమెంట్ ప్లీడర్గా పనిచేసినటువంటి ఈయనకి సో ఈ యొక్క పదవికి సంబంధించి తిరస్కరించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో సో న్యాయమూర్తి పదవికి రాజకీయ నేపథ్యం సరైన కారణం కాదు అని చెప్పి కీలక తీర్పు అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తూ ఉన్నాం రెండు వేల పదహారు రెండు వేల ఇరవై ఒకటిలో గవర్నమెంట్ ప్లీడర్గా కూడా పనిచేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క సూచన అయితే తిరస్కరిస్తూ కొలీజియం ఈ తన తీర్మానంలో పేర్కొనడం జరిగింది. సో మొత్తంగా ఈ యొక్క కీలక తీర్పు అయితే ఈ యొక్క న్యాయమూర్తి పదవికి సంబంధించి కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో ఇది వర్తిస్తుంది. ఇక్కడ చూస్తున్నాం ఆఫీస్ బేరర్గా పనిచేసి కూడా ఒక వ్యక్తి అయితే మనకి న్యాయమూర్తిగా పనిచేస్తూ ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.